విధులు నిర్వహిస్తున్న SIపై మాజీ MLA చిందులు. రౌడీ గుంపులుగా డ్యూటీలో ఉన్న SIపై దుర్భాషలాడుతూ దురుసు ప్రవర్తన. ఇక సామాన్యులకు ఎక్కడ రక్షణ? దీనిపై హోంమంత్రి తగిన చర్యలు చేపట్టాలి అని కోరుతున్న సామాన్యులు. చిత్తూరు జిల్లా పలమనేరులో విధి నిర్వహణలో ఉన్న పోలీసుల పట్ల వైసీపీ నేత మాజీ MLA వెంకటేగౌడ దురుసుగా ప్రవర్తించారు. పలమనేరులోని ప్రైవేటు స్థలంలో అక్రమ నిర్మాణాలను తొలగించే ప్రయత్నం చేయగా యజమాని అడ్డుకున్నారు. ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. విచారణ చేస్తుండగా మాజీ MLA Venkate Gowda Palamaner SI Lokesh పై ఎవడ్రా నువ్వు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీదకు దూసుకెళ్లారు. చిత్తూరు జిల్లా పలమనేరులో విధి నిర్వహణలో ఉన్న పోలీసుల పట్ల వైసీపీ నేత మాజీ MLA వెంకటేగౌడ దురుసుగా ప్రవర్తించారు. పలమనేరులోని ప్రైవేటు స్థలంలో అక్రమ నిర్మాణాలను తొలగించే ప్రయత్నం చేయగా యజమాని అడ్డుకున్నారు. ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. విచారణ చేస్తుండగా మాజీ MLA Venkate Gowda Palamaner SI Lokesh పై ఎవడ్రా నువ్వు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీదకు దూసుకెళ్లారు.
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మేము ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్లో ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు. అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు. నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కాదు. నాయన అవునవును, నేను మంద అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు వదిలేసిన కొడుకు, నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు, నువ్వు వదిలేయమని చెప్పింది నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ మా సీఐ ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
పోలీసులు ఫోన్ చేయరు. అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన మేము ఇక్కడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పినా సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషన్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు పొలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు. దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను. ఇప్పుడు ఎవరు ఇచ్చినారు? ఎవడని చెప్పినారు ఏంటి? ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసిండు మరి?